నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం అనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మన ఎంపీ గారు vemireddyprabhakarreddy గారికి, అదేవిధంగా జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసిన ఈ గ్రామ మత్స్యకార సోదరులు, సోదరీమణులు, ఎస్టీ సోదర సోదరీమణులు, గౌడాసు, సర్పంచ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గిరిజనులు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా కార్యక్రమానికి మేము ఎక్కడికి వచ్చినా ఎదురుగా ఉండే వాళ్ళని చూడను కూడా చూడనీయకుండా మాకు తోడ్పడే ఈ పత్రికా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు ఈ సమావేశం అయ్యామంటే, గత వంద రోజుల్లో మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు మనకి ఎంత సమర్థవంతమైన ముఖ్యమంత్రో మనం తెలుసుకోవడానికి ఈ సమావేశానికి మనం అందరం ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని నేను నిన్న ఈరోజు మీ ఇళ్ళకొచ్చి మీ గోడలకి స్టిక్కర్లు వేసేటప్పుడు మీ మిమ్మల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అందరూ అవునమ్మా ఇది చాలా మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం కాబట్టే మేము ఎన్నుకున్నామని చెప్పి సమాధానం ఇవ్వడం జరిగింది. chandrababu naidu గారు మనకి ఏమీ లేని గత ప్రభుత్వం ఏమీ మిగల్చకుండా ఖాళీ చేసిన ఖజానాను తీసుకొని అధికారంలోకి వచ్చి వంద రోజులైంది. అయినా కూడా వచ్చిన మొట్టమొదటి నెలలోనే ఒకటో తేదీ, అది కూడా మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు పెన్షను నాయకుల ద్వారా, అధికారుల ద్వారా ఇళ్ళిళ్ళకి వెళ్ళి తిరిగినప్పుడు మీ మొహల్లో చూసిన ఆనందం ఇప్పటికీ మర్చిపోలేంది. అటువంటి అవకాశం ఎమ్మెల్యేలకి ఇవ్వడం నిజంగా ఆయనకి ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలిపినా సరిపోదు. అదే విధంగా మనము ప్రతి ఒక్కటి కూడా ఒకటో తేదీకంతా జీతాలు రాకుండా ఎంతో మంది ఆఫీసర్లు, ఉద్యోగస్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒకటో తేదీంతా జీతాలు అందివ్వగలుగుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుండి పది లక్షలకి పెంచారు. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఇటువంటి పథకాలన్నీ పక్కన పడేసి ఎక్కడ డబ్బులున్నా వాళ్ళు ఏం చేశారో, ఎక్కడికి డైవర్ట్ చేశారో కూడా తెలీదు. కానీ తిరిగి ఇవన్నీ చక్కబెట్టుకొని లైన్ కి తీసుకుని వచ్చి ఏ పథకానికి ఏది ఇవ్వాలో, ఏది మంచి చేయాలో అని చెప్పి ఆలోచించుకుంటూ అహర్నిశలు మన కోసం కష్టపడుతున్న, ఇప్పుడు ఇప్పుడే చెప్పారు ఎంపీ గారు, ఒకే రోజు ఏడు మంది మినిస్టర్ల దగ్గరికి తిరిగారని చెప్పి. దేనికి తిరిగారు? మీకోసం.
ఎందుకంటే ఆయన కేవలం ప్రజల గురించే ఆలోచిస్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ ప్రజలకి నా చేతనైనంత మంచి చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు ఆయన వయసును మర్చిపోయి కష్టపడుతున్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం రైతులకు ధాన్యం బకాయిలు వెయ్యిన్ని ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల విడుదల చేసింది. ఇది వరకు గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు ఇవి. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే టూ సెవెంటీన్ జీవోను రద్దు చేయడం అయింది. దానివల్ల ఇక్కడ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పి నాకు ఆల్రెడీ మీరు అందరు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఆన్లైన్ బుకింగ్ కూడా ప్రారంభించారు. గృహ నిర్మాణానికి నాలుగు లక్షలు పెంపు, గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు రాబోయే రోజుల్లో మీ అందరికీ అందుబాటులోకి తేబోతున్నారు. అదేవిధంగా కొత్త మద్యం పాలసీలో కూడా మన కళ్ళు గీత కార్మికులకి పది పర్సెంట్ వాళ్ళకి అలాట్ చేయబోతున్నారు. కాబట్టి ఇటువంటి అన్ని మనము రహదారుల మరమ్మతుకు రెండు వందల తొంభై కోట్లు, వరదల్లో దెబ్బతిన్న రోడ్లు పునరుద్ధరణకు నూట ఎనభై ఆరు కోట్లు విడుదల చేయడమైంది. ఇలా వంద రోజుల పాలనలో వంద కార్యక్రమాలు మనకి ఎన్నెన్నో చేస్తున్నారు. మహిళలు ఉచిత ప్రయాణ నిమిత్తం పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది కొత్త బస్సులు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు మనకి ఎప్పటి నుంచో నిలిచిపోయిన పంచాయతీ నిధులను ఎన్నో ఎన్నో వేల కోట్లు డైవర్ట్ చేసిన గత ప్రభుత్వం నుంచి ఇప్పుడు మనకి కనీస వసతుల కోసం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఇలాగా ఒకటొకటి చేసుకుంటూ మనం ఇప్పుడు దాకా ముందుకెళ్తున్నాం. రాబోయే దీపావళికి ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నారు, మూడు సిలిండర్లు. అదేవిధంగా నవంబర్ డిసెంబర్ లో కల్లా బస్సులు రెడీ అయిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. నాకు తెలిసి మీరందరూ అవే అడగాలనుకుంటున్నారు, ఏమమ్మా నువ్వు వచ్చినప్పుడు చెప్పావు మూడు సిలిండర్లు ఏమి అని చెప్పి. మూడు సిలిండర్లు మీకు దీపావళి నుంచి ఉచితంగా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇలాంటి అన్ని మనము రాబోయే రోజుల్లో గృహ నిర్మాణాలు అయితేనేమి, ఇళ్ల స్థలాలు అయితేనేమి, డ్రైనేజ్ సిస్టము, రోడ్లు అన్ని ఒకటొకటి మనము chandrababu గారి ద్వారా మన గ్రామాలకి మౌలిక సదుపాయాలు ఏవైతే కొరవై ఉన్నాయో గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క తట్ట మట్టి ఎత్తకుండా మీరు వానల్లో వరదల్లో ఎలా మునిగి తేలుతున్నారో అవన్నీ సరి చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మీరందరూ కూడా ఐదు సంవత్సరాలు ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. తప్పకుండా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి ప్రత్యేక ప్రత్యేక ఇది ఉంటది. వాళ్ళకి అవ ఏవైతే వాళ్ళకి రావాలో వాళ్ళు అవి తప్పకుండా వాళ్ళకి చేరతాయి. ఎవరు కూడా నిరాశ పడద్దు. అదే విధంగా మనమందరం ఐదు సంవత్సరాలు ఏ రకంగా అయితే భయం భయంతో ఎదురు చూసామో ఆ భయం అనేది పోయి ఈ రోజు ప్రశాంతంగా జీవిస్తున్నాము. అదే మన మంచి ప్రభుత్వానికి నిదర్శనం. ఇన్ని రోజులు వెయిట్ చేసిన మీరు ఇంకా కొన్ని రోజులు, ఇప్పుడు వంద రోజులే అయింది అని ఇందాక ఎంపీ గారు చెప్పారు. ఇంకో రెండు వందలు మూడు వందల రోజుల్లో మనకి ఇప్పుడు జరిగింది మూడు నెలలే, ఇంకా ఐదు సం ఐదు నాలుగు సంవత్సరాల ఆరు నెలలు ఉంది కాబట్టి తొమ్మిది నెలలు ఉంది కాబట్టి ఎలక్షన్ రావడానికి. కాబట్టి ఇవన్నీ ఈ లోపల ఏమేమైతే మనం అనుకున్నామో అవన్నీ తప్పకుండా చేసుకుంటాము. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మేము చెప్పడం కాదు, మీ మనసుల్లో మీరు నమ్మితే చాలు మాకు. మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు, మీకోసం అహర్నిశలు పాటుపడుతున్నారు. మేము కూడా మా చేతనైంది మీకోసం, కోవూరు నియోజకవర్గం కోసం చేయాలని చెప్పి చూస్తున్నాము. అది ఇది మంచి ప్రభుత్వం, ఇవి వీళ్ళు చేస్తున్నారు అనేది మీ మనసుల్లో నుంచి రావాలి. మేము చెప్పి మీటింగ్లు పెట్టి ఇలాగన్నీ కాదు, మీరు సొంతంగా మిమ్మల్ని మీరే దానికి అనుకూలంగా మార్చుకోగలగాలి. అందరికీ ధన్యవాదాలు. మీకందరికీ ఇంకొకటి కూడా చెప్తున్నానమ్మా, ఇప్పుడు మనము కోవూరు నియోజకవర్గంలో క్యాన్సర్ బస్సు వచ్చింది ఇక్కడికి. అందరూ ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన మహిళలు పురుషులు అందరూ ఇరవయో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ నుంచి విడవలూరు మండలానికి వస్తుంది. దూరం అని కాకుండా మీకందరికీ ఎక్కడో దగ్గర దగ్గరనే విడవలూరు హెడ్ క్వార్టర్స్ లో పెట్టి ట్రాన్స్పోర్టేషన్ పెడతాం. ప్రతి ఒక్కరు కూడా పోయి టెస్టులు చేయించుకోండి. ఆ టెస్టులు మీరు చేయించుకోవాలంటే డబ్బులు సరే బాగలేకపోతే ఎట్లన్నా చేయించుకుంటావు, అది ఇరవై ఐదు వేలు అవుతుంది, ఎట్లన్నా చేయించుకుంటావు. కానీ మీరు అనుకోరు పోయి చేయించుకోవాలని చెప్పి. అందువల్ల ముందుగా ఇక్కడ ఈ బస్ తెచ్చి పెడుతున్నాం కాబట్టి పోయి ఓపికగా పోయి చేయించుకుంటే ఎవరికన్నా క్యాన్సర్ అనేది ముందు అర్లీ స్టేజ్ లో మనం కనుక్కుంటే దానికి మొత్తం ఆ నివారణ, దాన్ని మనకి అవేర్నెస్ వల్ల నివారణ తొందరగా జరిగిపోతుంది. దానివల్ల ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ టెస్ట్లు స్విమ్స్ లోకి వెళ్ళి మీ ఆరోగ్యశ్రీ కింద చేస్తారు. ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకి అక్కడ ఇంకొక పథకం ఉంది, ప్రా ప్రాణదానం ట్రస్ట్ అనే పథకం ఉంది టీటీడీలో, వాళ్ళైనా చేస్తారు. కాబట్టి ఎవ్వరు కూడా దాన్ని మిస్ చేసుకోకుండా మన మనమే వెహికల్స్ పెట్టి ఇక్కడి నుంచి మిమ్మల్ని తీసుకుపోయి ఆ బస్సు ఎక్కడుందో అక్కడ ప్రతి ఊరు నుంచి అరేంజ్ చేస్తాము. తప్పకుండా పోయి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికి నమస్కారం.